భవన్లో Ponnala Lakshmaiah మాట్లాడుతున్నారు, live చూద్దాం.
ఉద్దేశంతో ఈరోజు మేము ఇది నిన్ననే ఇచ్చిన ఈ మొత్తం వివరాలు దీంట్లో చాలా స్పష్టంగా ఉన్నాయి. ఇవి ఈనాటి రాజకీయాల్లో ఆరోపణలు ప్రత్యారోపణలకు ఊహించి మాట్లాడే రాజకీయ నాయకుల మాటలకు వచ్చే ప్రచారానికి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు సవ్యంగా నడవడానికి దయచేసి ఎలక్షన్ కమిషను చర్యలు తీసుకోవాలని చెప్పేదానికి అంత ప్రచారం రాకుండా ఉండకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద మా మీద ఉందని దయచేసి నేను కోరుకుంటున్నా. ఇక అంతకంటే నేనేమంటా, ఇక ఒకటి రెండో పాయింట్ దీనికి సంబంధం లేదు. నేను సోషల్ మీడియాలో పెట్టాను ఆల్రెడీ, ఇప్పుడు ఇంతకుముందే ఇక్కడ రాకముందు. ధాన్యం కొనుగోళ్ళు, రైతులు, ప్రభుత్వం, పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్, అధికారులు, మంత్రులు, అందులో చాలా ఉన్నాయి విషయాలు. ఇలా 2-3 అంశాలు చెప్తాను. ఈ సంవత్సరం మార్చి 25గా వాళ్ళు ఓపెన్ చేసింది. గత సంవత్సరం కంటే ఎక్కువ ఓపెన్ చేసామని ఇంకో 100 అని చెప్తున్నారు. పర్వాలేదు, అవసరం ఉన్నప్పుడు చేయాలి కదా. 25 నాడు ఓపెన్ చేసామంటే అన్నీ ఆ రోజు అయినాయి నేను అనా. మెల్లగా ఈ 15-20 రోజుల్లో ఈ స్థాయికి వచ్చింది. కానీ దౌర్భాగ్యం ఏంటంటే మార్చి 25 నుంచి ఈరోజు ఎన్ని రోజులండి? అవి 6 రోజులు, ఇవి 15 రోజులు, ఈ వాటితోటి 16 రోజులు అంతే కదా, 21 రోజులు. సరే 20 రోజులు అనుకుందాం. ఎన్ని ఓట్లు తీసుకున్నారా? 2,69,900 అంటే 2,70,000 టన్నులు. 20 రోజుల్లో 2,70,000 అంటే సగటున ఎంత పడుతుందా చెప్ప? 13,000 కూడా కాదు, 13,000, 6,000, 7,000 సెంటర్లలో అంటే ఎంత? సగటున 2 టన్నుల, 3 టన్నుల, 20 టన్నుల? అదొక గొప్ప విషయమా? ఎంత తీసుకోవాలి? 34 లక్షల టన్నుల ధాన్యాన్ని తీసుకునే నేపథ్యంలో 2,70,000 20 రోజుల్లో తీసుకొని ఇదే రేట్లో కనుక మీరు తీసుకుంటే ఎన్ని రోజులు కావాలి? మీరు లెక్క చేయండి దయచేసి.